హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పర్వాలేదండి, బాగానే ఉన్నాను. సో ఈరోజు ఆల్రెడీ మీరు టైటిల్ ఆర్ తమ్నేల్ చూసి ఉంటారు. ఈరోజు వచ్చేసి మా బేబీ బర్త్డే అనమాట. మా చెరీష్ మా పాప బర్త్డే. హాయ్ చెప్పు.
హాయ్.
హలో అండి.
హలో అండి, Welcome back to my channel Cherry Darling.
మాట్లాడు. బాగున్నారా?
బాగున్నారా?
మా పాపకి మీ విషెస్ తెలియజేయండి. మీ విషెస్ తప్పకుండా కావాలి తనకు. లైఫ్ లాంగ్ నా బిడ్డ ఇలాగే సంతోషంగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి నా బిడ్డని. ఏంది నీకు జడేయాలనా? రోజు పోసుకోవు కదరా. ఈరోజు వాళ్ళ అక్క బర్త్డే అని వాళ్ళ అక్క రెడీ అయితే ఇంక వాడు నాకు పోయి నాకు పోయి నాకు పోయి నాకు పోయి అంటున్నాడు. నువ్వు రోజు పోసుకోవేమన్నా, ఈ పొద్దు నీకెందుకు నీళ్ళు?
మన నెయిల్ పాలిష్ తెస్తాం.
సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? అన్నం తిని రాపోనా, నెయిల్ పాలిష్ పూస్తామన్నా నోట్లో పోతుంది అది నెయిల్ పాలిష్. తినిపించపో నేను నెయిల్ పాలిష్ తేపో అయితే.
ఇది రెడ్.
నెయిల్ పాలిషా?
ఈ చేతికి కాళ్ళకి ఇది ఇది కావాలి.
ఇది రెడ్ కలర్.
ఓకే పెట్టు. మా రెడ్ ఒక్క చాలు మమ్మీ.
రెడ్ ఒకటే చాలేమ్మా, నేను కూడా రెడ్ ఒకటే పెడతాను. మూత తీసి
రాట్లా రాట్లా.
నైట్ అంతా పెట్టుకుంది గోల్డ్ రంగు, మొత్తం చేతులన్నీ సవికిపోయినాయి బిడ్డకు పాపం. గోరంట మొత్తం సవికిపోయినాయి. ఈ వాచ్ నాకు ఒక అమ్మాయి ఇచ్చింది కదా, మా ఇరుకురు అమ్మాయి, అది మాకు సరిపోయింది అనమాట చరిష్మా.
పాట పాడుతాను.
ఎందుకు నాన్న పాటలు వస్తున్నాయి నీ గారు? ఏందిరా?
తగ్గేదేనా?
అవురా తగ్గాకు,
పెరుగుతానే ఉండు.
ఆ పెరగడు కూడా పెరగడం లేవాడు.
అరు పెట్టాకు, నేను వీడియో తెచ్చినా కదా.
మా పక్కన అవుతుంది.
నచ్చింది కలబెట్టు. ఆల్రెడీ ఉంది కదా కాళ్ళకు, ఎందుకు ఇన్ని రకాలు?
రెడ్ ఒకటి పెడితే బాగుంటుంది.
నా కాళ్ళు పెట్టు.
మా ఏం కూర?
పప్పు అన్నం.
ఓకే.
నిన్న చేయలే?
చేసా, మర్చిపోయా.
నూడిల్స్, ఎగ్ నూడిల్స్ అయ్యి ఇది ఎట్ట మొత్తుకుంటుంది పప్పు.
ఎగ్ నూడిల్స్, ఎగ్ రైస్ పెట్టేసి ఆఫ్ చేయాలా?
నీకు అన్నం పెట్టమంటావా? ఎందుకు రే అరు పెట్టాకు టీవీ.
మా వన్ తీయాలా వద్దా?
అదేం పడింది చూడు క్లిప్ తీ.
అరే ఒక నిమిషం పక్క.
మీ నాయన ఎంత స్ప్రే తెచ్చుకున్నాడు, మర్చిపోయినాడు.
ఉరి
నేను ఎది పెట్టినా. ఇంకా దీని మీద మా జోలి కూడా లేదు మీ నాయనకు. ఎందుకు నీకు పట్టు.
బయట వేసుకోమా,
చల్ల ఉంది. ఫ్రిడ్జ్లో షార్ట్ షార్ట్ వద్దు, నాకు డైరెక్ట్ కావాలి.
చక్కగా వేసుకోమ్మా. ఏంటది
ఈ స్టైల్ అవా?
ఎంత కనిపిస్తుంది?
నీకు తిరుగు.
ఏమ్మా?
రోజు కొడతానా మా పుట్టినరోజు కదా నాయనా, అందుకు.
అన్నం పెట్టాలా?
తినిపి
తినిపిస్తాలే, పట్టుకో.
మా తినిపించినాక చాక్లెట్లు బాక్స్లో వేమో.
ఇస్తాలే.
ఈరోజు బడికి డబ్బులు అక్కర్లేదు అనుకుంటా.
ఎందుకు
చాక్లెట్లు మిగిలితే నాకే చాలమ్మా.
తిని ఆ నోరు అంతా పుచ్చిపించుకోవాలి.
ఉమ్.
గబగబ తిని అబ్బకి జీనికి చాక్లెట్ లేదు.
ఓకే, అబ్బి కూడా నీకు కూడా.
చాక్లెట్.
ఇస్తలే, ఆమె అన్నం తినదు అప్పుడే. అప్పుడేనా అన్నం తినాలా?
లేదు, అవి మీకు ఇయ్యను. చల్ల మేలు.
అయ్యండి చెప్పుతా.
హాయ్ అండి, బాగుండారు.
మా మనవరాలు పుట్టినరోజు అని చెప్పు.
మా మనవరాలు పుట్టినరోజు. హాయ్, మీరందరూ చెప్పండి.
అందరు చెప్పండి. అంత దగ్గర కాదు, ఇట ఇట చెప్పు.
ఇదిగో పోతున్నాడు. హాయ్ అండి, మా మనవరాలు పుట్టినరోజు. బాయ్, మీరందరూ అందరూ చెప్పండి బాయ్ అని.
సౌండ్ తగ్గి అర్మాన్.
సరే ఉండు.
ఎక్కిరిస్తాడు ఏమన్నా నువ్వు.
మా హాల్లోకి రామా, హాల్లోకి రా, హాల్ హాల్ తిను.
తిను,
ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఇప్పేసినాడు.
దూరం పో. వాడే తిన్నాడు అర్మాన్. దూరం పో. ఏంది నీకెందుకు? ఏం తింటావు నువ్వు? అదట ఉంటుంది నీ పంచాయతీ.
బాబాయ్ ఫోన్ చేసినామే.
ఫోన్ చేయలే. మా ఈ ఒక రకం ఈ ఒక రకం తెచ్చినారు చూడు. ఏమంటే కవర్ ఒక్కటే.
రేపు ఏం చదువు కావాలమ్మా?
ఆ?
రేపు ఏం చదువు?
యాదో ఒకటి, యాదో ఒకటి.
ఏం కేక్ వద్దులే.
ఏం లెక్కించింది?
హనీ కేక్ కావాలా?
హనీ కేక్ ఎంత? కూల్ కేక్ ఎంత?
ఓబా ఓబా, దానికి వచ్చిన కేక్ తీసుకురా అబ్బా. ఎందుకు ఊరికి రామాయణం? ఆ? ఐదు వందలు అయితే మళ్ళీ దానికి వచ్చి దానికి వచ్చింది తీసుకురా. అక్క లేకపోతే రమ్మను. దానికి వచ్చే సరిపోయింది. ఒకటే ఒకటే.
జై తినిందే అయిపోలే, అయిపోయిందే.
జా తింటాంది మా. ఆ చాక్లెట్లన్నీ మా తినచ్చు డబ్బులు లేనప్పుడు.
తింటావు నువ్వు.
బా హాయ్ చెప్పు. మా ఎన్ని
నీకు నచ్చిన నీ
అందరికి ఇచ్చిన
రాష్ట్రానికి ఇచ్చే ఏం బాగుంటుంది?
జైకి చాక్లెట్ ఏం జై కాడ లెక్క ఉందిలే, మచ్చుకు ఇచ్చేది కానీ వాడు చేసిపోతున్నాడు. అది నీకు కాదు, అయ్యి మీకు లెక్క, అది జోయలు పెట్టుకుంటున్నావు.
మమ్మీ నెక్స్ట్ నీకే రెడీగా ఉండు.
నాకు ఆ లెక్క రూపాయలు లేదు, నాకు ఏం వద్దు.
అయితే మళ్ళీ అయితే మళ్ళీ అయితే మళ్ళీ రెడీ చేసినందుకని ఇచ్చాలే.
నాకు ఇచ్చినా ఒకటి, నాకు ఈ చెప్పుతా.
Thanks grandma.
Thanks మా పుట్టినరోజు హ్యాపీ బర్త్డే మా.
దీని thanks కాదు, హ్యాపీ బర్త్డేను.
Thanks grandma.
సెకండి
Second.
Happy బర్త్డేను.
Happy birthday.
Thank you.
ఇయ్యలేదులే.
తీసుకోలేమ్మా, డబ్బులు వద్దు, ఏమొద్దు.
నాకు నిజంగా లేచిన్నాడు.
అయితే మళ్ళమ్మా.
Happy birthday Charishma.
Thank you mummy. అవును ఇదే రాజయ్య ఉండీలో వేసుకోమంటావా?
పెట్టుకుని వాడు పెట్టుకొని పోంది మనం.
ఏం చిన్ని ఇంకా స్కూల్కి పో, ఎక్కడ పోవాకు.
ఎంజాయ్.
ముందర పెట్టుకుంటాడులే మీ అబ్బాయి, ఏం తగిలించుకున్నావు, పూలు పోతాయి సరేనా? నువ్వు నువ్వు పాల ఇంట్లో వా, లోపలికి వా. ఏం చేస్తావు నువ్వు గాడా?
బాగా వద్దా? బాగా అవుతా, తీసుకోవద్దా?
చూసుకో అక్క పోనీ, అక్కకు బాయ్ చెప్పు.
బాయ్ చిట్టి.
బ్యాగ్ ముందర బాయ్.
అమ్మ చక్కెర
చక్కెర ఏం పాలాలు మీరు చక్కెర వేసుకోరు, వాడు చక్కెర చక్కెర అంటాడు ఎప్పుడు.
బేసిన బేసిన.
వేసినాడంట లేరా,
తిరుపతికుంటా.
కింద పోతావు పాలు. పోయిందేమో పో, అందరు పోయినారు ఇంకా నువ్వు ఈ నిన్నే ఇంకా తొమ్మిది అవుతా అంటే
మా టైం ఎంత అయింది?
టైమా అయింది నేను చెప్పినంత. బాయ్ జాగ్రత్త, నేను తెస్తాలే.
చేతులు చూడు, మా ఇంకా చదువుకున్నాను.
రాత్రి అంతా కవర్లు కట్టి పెట్టినావు, ఇంకా సవికిపోక ఏం చేస్తాయి ఈ చేతులు.
ఎర్రగా ఉండింది.
ముందర పడుతుంది బ్యాగ్ అది అంత. యాడి పోతావు నువ్వు ఇంకా, పోనీలే అబ్బా. ఆ వెనకాల కూర్చో ఎక్కువ కానీ పో, బ్యాగ్ పడుతుంది భద్రం. ఉండు ఉండు, ఆడ కూర్చోబెట్టుకో మధ్యలో అరగాని. దా ఎక్కువరు. ఓరే నీ పాసుగులా కానీరా,
ఎక్కువ
ఇంటికాడ ఉండరా.
ఏం పని?
బయట భద్రంగా పట్టుకో. ఎక్కువ బాయ్ పండు.
బాయ్ మా.